ఆయన ఇంకా పీకే, ఆయన గొప్ప నాయకుడు. ఆ పీకే బీహారీ డెకాయిట్. ఆయన బీహార్లో లా అండ్ ఆర్డర్ ఉండదు. వీళ్ళందరూ వచ్చారు, సైబర్ నేరాలు చేస్తున్నారు. మన ఓటు మనకు తెలియకుండా తీసేస్తున్నారు. ఎవడో తప్పుడు పేరు పెట్టి తీసేస్తున్నారు. మనం చూసుకున్న లోపల అయిపోతా ఉంది. మన పరిస్థితి ఏ స్థాయికి వచ్చామంటే తెల్లవారుతో నిద్ర లేస్తానే ఓటు ఉందో లేదో చూడాలి. ఇంకో పక్కన ఒక ఆయన వచ్చాడు బీహార్ స్టేట్ నుంచి, పీకే. విన్నారా పేరు తమ్ముళ్ళు? పీకే. ఆయన ఈయనకు ఒక పెద్ద కన్సల్టెంట్. ఇప్పుడు మొత్తం ఓట్లు తీసేస్తున్నాడు. ఎనిమిది లక్షల ఓట్లు తీసేశారు. అదేంటంటే నాకు అర్థం కాలేదు. కడాన నా ఓటు కూడా తీసేస్తారు వీళ్ళు. ఏమనుకుంటున్నాను అడుగుతుంది, బీహార్ ఇది కాదు, ఆంధ్రప్రదేశ్. తోక కట్ చేస్తాం తప్ప నీ ఆటల్ని తోక తిప్పనీయం ఇక్కడ. తోడుగా బీహారీ ఒక అతను వచ్చాడు. అది ఒక నొటోరియస్ డెకాయిట్ పీకే, ఒక పెద్ద నేరస్తుడు, బంది పోట్లకు నాయకుడు అతను. ఇప్పుడు సైబర్ నేరాలు చేయాలనుకుంటున్నాడు. హైదరాబాద్ లో చుట్టుపక్కల ఒక ఇరవై ఆరు ఆఫీసులు పెట్టాడు. అక్కడి నుంచి సోషల్ మీడియాలో పెడతారు, ఇలాంటి గాలి వార్తలు ఇస్తారు, తప్పుడు వార్తలు ఇస్తారు, అక్కడి నుంచి మనల్ని భయపెడతారు.
పీకే.